Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఫిష్ ఫ్రై అండి. ఏం ఫిష్ అనుకుంటున్నారు? సముద్రంలో దొరికే కొయ్యింగ చేప అండి. కొవ్వుతో ఉంది, చాలా టేస్ట్గా ఉంటుంది కొవ్వుతో ఉన్న చేప. ఇంకెందుకు లేటు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఈ ఫ్రై ఎలా చేశానో చూసేయండి. చాలా సింపుల్గా చేశాను, టేస్టీగా చేశాను. అలాగే ఇది కొయ్యింగ చేప అండి. ఇది మాకు ముక్కలు బయట నుంచి తీసుకొస్తారనమాట, బాగు చేయించి. లేదంటే ఫిష్ చూపిద్దును మీకు. నీట్గా బాగు చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కారం, పసుపు, సాల్ట్ వేసేసుకొని ముక్కలకి బాగా పట్టించేసుకోవాలండి. బాగా అన్ని ముక్కలు బాగా పట్టేటట్లు ఈ మిశ్రమాన్ని అంతా బాగా ముక్కలు పట్టించేయాలన్నమాట. ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్ అండి. కాకపోతే చాలామంది ఇందులో నిమ్మరసం, పెరుగు ఇలాంటివి ఏవేవో వేసేస్తూ ఉంటారు. అవి ఏమీ వేయకుండా, నిమ్మరసం అది వేయకుండా మీరు కావాలంటే పైన పిండుకొని తినొచ్చు. ఒకవేళ మీ ఇష్టమైతే వేసుకుంటే వేసుకోండి. కానీ ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు కలుపుకొని పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద ఇవి ఒక్కొక్కటిగా పేర్చేసుకోవాలండి. చూడండి, ఒక అరగంట తర్వాత ఇలా ఉంటుంది కదా. ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పడుతుందండి. ఒక అరగంట కలిపి పక్కన పెట్టేసుకుంటే ఇలాగా ఫస్ట్ హై ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ ఉంచాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా మాడిపోయిందని మీరు అనుకోవద్దు, పైన మనం పెట్టిన మసాలా అది అలా మాడిందనమాట. అది తీసేస్తే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకవైపు తిప్పిన తర్వాత ఇలా కొత్తిమీర వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ అయితే నిజంగా నాకైతే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేసేయండి. ఇది కొయ్యింగ దొరకడమే పెద్ద ఇది. దొరికిందంటే ఇంకా ఎలా తినాలో, ఇంకా ఇగురు కానీ ఫ్రై కానీ అయితే సూపర్ అండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. Thanks for watching.